Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
nizamabad జిల్లా వేల్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో సీఐ శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు వాహనాలను ముమ్మరంగా తనిఖీ చేశారు. వాహనాలకు సంబంధించిన సంబంధిత ధృవ పత్రాలను పరిశీలించారు. డ్రైవింగ్ లైసెన్స్, సరైన ధృవ పత్రాలు లేని వాహనదారులకు అపరాధ రుసుము విధించారు. వాహనదారులందరూ రోడ్డు భద్రత నిబంధనలను తప్పకుండా పాటించాలని ఈ సందర్భంగా సీఐ శ్రీధర్ రెడ్డి సూచించారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, మద్యం సేవించి వాహనాలు నడపవద్దని తెలిపారు. మైనర్లకు వాహనాలు ఇవ్వొద్దని, పరిమితికి మించి అతివేగంగా వాహనాలు నడపవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ వినయ్ కుమార్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.